Easy peasy.
Hi అండి, welcome to our channel easy peasy. ఈరోజు మనం ఏ పండుగలకైనా ఈజీగా ఫాస్ట్గా చేసే semiya kesari ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మేము దానికోసం ఒక ప్యాన్ తీసుకుంటున్నామండి. దాంట్లో ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాము. ఇలా నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనం కొన్ని జీడిపప్పు వేసుకుందామండి. వీటిని ఇలా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇలా జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంక వీటిని తీసేసుకుందామండి. ఇప్పుడు అదే నెయ్యిలో కొన్ని బాదం పప్పును కూడా ఫ్రై చేద్దామండి. ఇలా బాదం పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా కూడా తీసుకొని వేస్తున్నామండి. ఇవి నార్మల్ సేమియా అండి, వేయించిన సేమియా కాదు, మనం ఉప్మాకి యూజ్ చేసుకుంటాం కదా అదే సేమియా. వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేద్దాం. ఇలానే సిమ్లో ఇవన్నీ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలానే ఫ్రై చేసుకుంటా ఉందామండి. ఇకనండి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంక దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఇకనండి తర్వాత ఇంకో ప్యాన్లోకి మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోద్దామండి. కొంచెం వాటర్ ఇలా తెరులుతున్నప్పుడు దీంట్లోకి మనం ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నామండి. ఇలా వాటర్ తెరలేటప్పుడు ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి బాగా మంచిగా కలుస్తుందండి. ఇలా ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న సేమియాలు కూడా వేసేద్దామండి. ఇప్పుడు వీటిని ఇలానే కలిదిప్పుకొని సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు మెత్తగా అయ్యేంత వరకు ఇలానే ఉంచుదామండి. ఇకనండి వన్ అండ్ హాఫ్ మినిట్ అయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని చూద్దామండి. దీన్ని ఒకసారి ఇలానే ఇంకోసారి కలుపుకుందామండి. కలిపిన తర్వాత ఇంకోసారి మూత పెట్టుకొని ఇంకొంచెంసేపు ఇలానే వే ఉడకనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. దీంట్లో ఉన్న వాటర్ అన్నీ పోయినాయో లేవో చూసాం కదండి. ఇక్కడ ఇదంతా వాటర్ అయితే లేవు, సరే మెత్తగా ఉన్నాయో లేవో ఒకసారి చూద్దాం. చూడండి, మెత్తగానే ఉన్నాయి. ఇంక ఇలా ఉన్నప్పుడు ఈ సేమియా అయితే ఉడికేసినట్టే. దీంట్లోకి ఇప్పుడు మేము ఒక ముప్పావు కప్పు పంచదార తీసుకుంటున్నామండి. ఇవన్నీ మేము సేమ్ కప్పుతో చూపిస్తున్నామండి. ఈ పంచదార కూడా మొత్తం అంతా కలిసేటట్టు కరిగేటట్టు ఒకసారి కలుపుకుందాం.
ఇకనండి ఇక్కడ చూసారు కదా, ఈ కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంది. ఇప్పుడు దీన్ని కూడా కరిగేంత వాటికి ఇంకొంచెంసేపు ఇలానే ఉడకనిద్దాం. ఇకనండి ఒక టూ మినిట్స్ అయిన తర్వాత చూసారు కదండి, ఇలా ఉంటుంది పాకం అదంతా. ఇలా ఉన్నప్పుడు కొంచెం మంట కొంచెం పెద్దదిగా పెట్టుకొని ఇంకొంచెం సేపు ఇలానే ఉండనిద్దామండి. ఇలానే ఒక టూ మినిట్స్ ఉడకనిద్దామండి. ఇప్పుడు ఇక నేను టూ మినిట్స్ అయిపోయేటప్పటికి ఆల్మోస్ట్ దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయింది. సో పంచదార కూడా దీని అంతటికి బాగా పట్టిందండి. ఇప్పుడు ఒక మూడు యాలక్కాయలని ఇలా కొంచెం గ్రైండ్ చేసుకొని దీంట్లో ఇలా వేసుకుందామండి. దీంట్లోనే కొంచెం లైట్గా పచ్చకర్పూరం వేస్తున్నామండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బట్ టేస్ట్ చాలా బాగుంటుందని మేము వేస్తున్నాము. అందులో మీరు కూడా ఎక్కడైనా గుళ్ళల్లో అలా చూసినా కానీ కామన్గా వేస్తారు. సో దీనివల్ల ఫ్లేవర్ అంతా బాగుంటుంది. దాని తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పును కూడా వేద్దాం. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి మంచిగా కలుపుకుందామండి. అంతే అండి, ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అండి, ఎంతో టేస్టీగా ఈజీగా చేసే semiya kesari రెడీ. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.